కర్ణాటకలో ఉండేటువంటి ట్రైన్డ్ ఎలిఫెంట్స్, కుంకి ఎలిఫెంట్స్ ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ వాటికి ఎలిఫెంట్ క్యాంప్ రన్ చేయగలిగితే అటు ఎలిఫెంట్కి సంబంధించినటువంటి టూరిజం కూడా డెవలప్ అవుతుంది. అదే.
అవును.
సిస్టమ్ అంతా మన డబ్బు ఉంది, ఎవ్రీథింగ్ ఉంది.
అవును. అవును.
మనం ఆ డబ్బును ఇక్కడే వాడదాము, మ్యాక్సిమం ఇక్కడ వాడేసేయి అంటున్నా నేను.
అవునవును. అవును.
నేను చెప్పేది ఇక్కడే ఖర్చు పెట్టు.
అవును.
నీకు దాన్ని not only దీనికోసంగా పెట్టుకోకుండా ఎలిఫెంట్ టూరిజం కోసం ఎంతవరకు నువ్వు వాడగలవు.
అవునవును. అదే చేశాను.
ఎందుకంటే ఎక్కువ చేసావనుకో దానివల్ల మనం టూరిజం పెంచుకోవచ్చు.
అవునవును. అవును.
మనుషులు వస్తారు, పోతారు. బందీపూర్ పోయి చూస్తూ ఉంటారు ఏనుగులు.
అవును.
ఈడ ఏనుగులు చూడాలంటే ఊరింటికి పోతారు, చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వస్తారు.
ఈడ నాలుగు ఏనుగులు ఉందంటే ఒక టూరిజం సెంటర్ ఇక్కడ డెవలప్ చేస్తాను.
టూరిజం సెంటర్ అదే నేను చెప్తా ఉండేది. ఫోర్ ఎలిఫెంట్స్ మీరు పెడితే ఆటోమేటిక్గా మీకు టూరిజం డెవలప్ అవుతుంది.
ఆ, దా- ఆ, దానికే డెవలప్ చే- దానికే నేను డిజైన్ చేశాను. టూరిజం స్పాట్కి ఎట్లా ఉండాలి, ఏమి ఉండాలి అనేది అందుకే డిజైన్ చేశాను.
అది మేజర్గా ఫోకస్ చేయండి.
అదే మీకు కలర్ ప్రింట్స్ అంతా నేను తేలేదు చేస్తాను.
ఇవ్వండి, నేను కూడా చెప్తాను.
ఓకే.
దాన్ని దాన్ని బేస్ చేసుకొని పెట్టండి. మీరు ఐదు కోట్లు అనేది పెట్టుకోవద్దండి, ఐదు కాకుండా పది ఖర్చు పెట్టండి, ఇబ్బంది లేదు, డబ్బు
ఓకే. ఓకే. ఆ, దాన్ని కూడా ఇంక్లూడ్ చేశాను. టూరిజం డెవలప్మెంట్ మనకు పార్కు అదన్నీ కూడా చేశాను.
దాంట్లో దాంట్లోనే ఇంకొక ఐదు కూడా ఖర్చు పెట్టండి, నో ఇష్యూ.
ఒక్క నిమిషం చూడండి.
మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇష్యూ లేదు. మీరు రిస్ట్రిక్ట్ చేయొద్దండి అంటున్నా దాన్ని.
లేదు, అన్ని కానీ చేశాను. ఫస్ట్ అంటే దీన్ని ప్రియారిటీ వైజ్ చేశాను. ఫస్ట్ బౌండరీ వరకు ఎలిఫెంట్ ప్రూఫ్ ట్రెంచ్ ఒకటి, హ్యాంగింగ్ సోలార్ ఒకటి, జంగిల్ క్లియరెన్స్ ఒకటి, గేట్స్ అండ్ గేట్స్ ఒకటి, చైన్ లింక్ ఫెన్సింగ్ ఒకటి, బ్యాంబూ హెడ్జింగ్. అది ఫస్ట్ దీంట్లో సీసీ కెమెరాస్ అంటే ఎలిఫెంట్స్.
ఇది నార్మల్, ఇది
ఆహా, ఇది first preference. Elephant housing and camp ఫెసిలిటీస్లో వచ్చి ఎలిఫెంట్ ఎన్క్లోజర్, ఎలిఫెంట్
అక్కడ వాళ్ళకు ఆ మావిటి వాళ్ళకు ఉండడానికి వాళ్ళ ఫెసిలిటీస్ అవన్నీ కావాలి కదా.
అదే అదే ఎలిఫెంట్ వాళ్ళు ఇస్తూ వచ్చాను. Elephant bathing pool, mahout quarters, mahout quarters, dispensary, kitchen, doctor, overhead tank, water tank.
Bathing pool is important. Doctor
ఇది సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చాను. Human resources and technical support, preparation of D P R, salaries and elephant mahouts, engaging technical consultants. అంటే కొంతమంది మనం పెట్టుకుంటాం. ఆ, దాని అదర్ కాంపిటీషన్స్లో ఇదన్నీ పెట్టుకో, మీరు చెప్పిన pathways, borewells, solar, electricity supply ఇదన్నీ తీసుకున్నాం. ఐదు దీంట్లో పార్క్స్ డెవలప్మెంట్ ఇట్లా ప్రిఫరెన్స్ ఒకటి ఒకటి తీసుకుంటూ వచ్చాను. మొత్తం కలిపి ఒక ఫస్ట్ బడ్జెట్ ఎంత, సెకండ్ ఎంత ఎంత అనేది ఫస్ట్ మనము ట్రెంచ్ కొట్టాలి. సోలార్ ఫెన్సింగ్ అది ఇంపార్టెంట్. అదర్ వైల్డ్ ఎలిఫెంట్స్ దీంట్లోకి రాకూడదు.
అంటే ఎవరైనా చూడడానికి వచ్చిన వాళ్ళకు కంఫర్ట్గా ఉండాలి. అంటే మీరు దానికి ఆ టూరిజంకు ఏదైతే అవసరమో మీరు ఒకసారి టూరిజం వాళ్ళతో కూడా మాట్లాడండి.
అవును, అవును. ఆ, వాళ్ళకు లేదు, ఇప్పుడు పోయి వచ్చాను నేను.
మీరు ఒకసారి బందీపూర్ పోయి రండి. బందీపూర్ పోయిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, వాళ్ళు ఎట్లా చేసినారు ఏంది.
అదే ఫోటోలు చూపిస్తాను
ఆ రెండు ఉన్నాయి కదా మనకు స్పాట్స్, బందీపూర్ ఒకటి ఉంది, ఇంకొకటి వచ్చి
మీకు. లేదు లేదు, ఎక్కువ దా దబ్బారండి దుబ్బార మీరు చూపిస్తారు.
అదబ్బా పోయినా నేను రెండింటికి, మీరు రెండింటికి పోయి రావచ్చు.
పోయింది.
ఆ రెండింటికి పోతే మీకు తెలుస్తుంది అసలు టూరిజం వాడు ఏమేమి ఫెసిలిటీస్ ఇచ్చినాడు, చాలా ఉన్నాయి దాంట్లో.
అవును, ఇప్పుడు దీనికి లారీ వచ్చినప్పుడు ఒక వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ హైట్లో అది కూడా కడతారు. లారీ ఈజీగా రావాలి, ఎలిఫెంట్ పైకి ఎక్కాలి, మనం ఎలిఫెంట్స్ ఎక్కడికి ఇమీడియట్ తీసుకోవాలంటే దాన్ని పెట్టేస్తాం.
అది ఒకటి. అదే మీరు అక్కడి నుంచి వాటిని ఏదైతే అడవుల్లో ఉండేటివి ఒక్కొక్కసారి సింగిల్ ఎలిఫెంట్స్ బయట వస్తాయి కదా, అవి వచ్చినప్పుడు వాటిని కంట్రోల్ చేసేదే మేజర్ టాస్క్ మనకి.
అవును ఇప్పుడు మనకు ట్రాంక్లైజరు ఇది కూడా పర్చేజ్ ట్రాంక్ ఇదన్నీ కానీ డేస్ డాక్టర్తో ఇదంతా రెడీ చేస్తున్నాను.
ట్రాంక్లైజర్ అవన్నీ చూసుకోండి మీరు కరెక్ట్గా. మీరు ఒకసారి పోయి వస్తే బెటర్, పోయి రండి ఏముంది.
ఇప్పుడు నేను ఫోర్ డేస్ ఆడే ఉన్నా, నైట్ వచ్చాను.
సర్లే.
వచ్చి ఇప్పుడు ఇంకా అన్నీ ఇక రెడీ చేస్తాం.
ఏం ఎట్లా లెక్కేసేది ఇక్కడ వీటిని?
లెక్క ఎంత లెక్క వేయాల.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పద్దెనిమిది, పంతొమ్మిది, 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 పంతొమ్మిది అంతా ఇరవై ఉన్నాయి బాబా.
పిల్లలు కూడా ఉన్నాయి చాలా. ఆ పక్క ఒకటి ఉండొచ్చు చూడు చిన్నది పంతొమ్మిది. ఏ ఆ పక్క రెండు ఉన్నాయి చూడు వెనకాల, ఇరవై రెండు దాకా ఉన్నాయి.
అదే ఇరవై ఉన్నాయి అంతా.
చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఏనుగుల వల్ల తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది అధ్యక్ష. ప్రధానంగా గత నెలలో కూడా ఇరువురు మరి ఏనుగుల దాడిలో చనిపోయినటువంటి సందర్భాన్ని ఒకసారి సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అదే కాకుండా పంట నష్టాలు కూడా కోట్లాది రూపాయల పంట నష్టాలు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. దీనికి ఒక పరిష్కారం కూడా గతంలోనే మరి మన మంత్రి గారికి ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో ఉండేటువంటి ట్రైన్డ్ ఎలిఫెంట్స్, కుంకి ఎలిఫెంట్స్ ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ వాటికి ఎలిఫెంట్ క్యాంప్ రన్ చేయగలిగితే అటు ఎలిఫెంట్కి సంబంధించినటువంటి టూరిజం కూడా డెవలప్ అవుతుంది. అదేవిధంగా ఈ మదమెక్కినటువంటి మదపు ఏనుగులను కంట్రోల్ చేయడానికి ఆ కుంకి ఏనుగులు ట్రైన్డ్ అయ్యాయి కాబట్టి వాటిని పరిష్కారంగా తీసుకోవాల్సిన అవకాశం కూడా ఉంది అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి ల్యాండ్ కూడా దాదాపు ఇరవై హెక్టార్లు ప్రభుత్వం గతంలోనే గుర్తించడం కూడా జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి ఫండ్స్ కూడా సమస్య లేదు అధ్యక్ష. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఏదైతే నేషనల్ హైవే వెళ్తా ఉందో, ఎక్స్ప్రెస్ వే పోతా ఉందో, ఆ రోడ్డుకి ఫారెస్ట్ నుంచి ఇచ్చినటువంటి కాంపెన్సేషన్ దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు మరి డిపాజిట్స్ లో అలాగనే ఉన్నాయి అధ్యక్ష. ఆ డబ్బులు వాడి త్వరితగతిన దాన్ని కంప్లీట్ చేయగలిగితే అటు పంట నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని రెండూ కూడా మరి కంట్రోల్ చేసేదానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా ఎలిఫెంట్ క్యాంప్స్ అక్కడ కానీ పెట్టగలిగితే ఎక్కడో బందీపూర్కి వెళ్లే పరిస్థితి లేకుండా ఇక్కడనే టూరిజం కూడా, ఎలిఫెంట్ టూరిజం కూడా డెవలప్ చేసుకోవడానికి ఆ ప్రాంతంలో అవకాశం ఉంది అధ్యక్ష. దయచేసి త్వరితగతిన దాన్ని కంప్లీట్ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని, మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఎన్.